అంతే, అదే.
లైన్లో రమ్మా.
మా కొంచెం సైడ్ మా, సైడ్ మా, సైడ్ మా. పీచే అమ్మా. నువ్వు ఒక గ్లాస్ ఉప్పు బండి అయినా.
కడప విద్యుత్ సేవా సమితి తరపున మేము ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్స్లో కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లాలో కడప, ప్రొద్దుటూరు, పులివెందుల, మైదుకూరు, రాజంపేట, రాయచోటి ఈ డివిజన్ హెడ్ క్వార్టర్స్లో ఉచిత నీరుతో పాటు మజ్జిగ, పానకము ఇలాంటివన్నీ కూడా సప్లై చేస్తున్నాము. ఇక్కడ ప్రొద్దుటూరులో స్పెషల్గా ఇక్కడ సిబ్బంది ఒక్కొక్క సిబ్బంది 1000 రూపాయలు సపరేట్గా వేసుకొని ఇక్కడ మళ్ళీ మజ్జిగ ఎక్స్ట్రా, వాటర్ కానీ ఇవన్నీ కూడా సప్లై చేస్తున్నారు.